ముస్లిం సోదర సోదరి మనులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఆయుధారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నా నియోజక ప్రజలే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నా ఈద్ ముబారక్ శ్రీచలం నియోజకవర్గ ప్రజలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులకి సోదరి మనులందరికీ కూడా ఈద్ ముబారక్ మా అందరికీ కూడా మీ అందరికీ తెలుసు మా జగనన్నకి ముస్లింల పట్ల మైనారిటీ పట్ల ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయతలు ఎలా ఉంటాయో చక్రబాన్ రెడ్డి గారికి కానీ మా సోదరులందరికీ కూడా మా తరపున నుంచి ప్రత్యేకంగా కూడా ఈద్ ముబారక్ చెప్తున్నాను థ్యాంక్ యూ